ప్రెస్కి నమస్కారం. ఇప్పుడే విన్నాను, వీడియో చూశానండి. ఒక వైసీపీ నాయకుడంట ఒక నెల్లూరు నుంచి మాట్లాడారు. ఇప్పుడే మా అమ్మాయి నామకరణం చేసింది మస్తానమ్మ అని చెప్పి. ఆ మస్తానమ్మ గారు ముస్లిం, అతను ముస్లిం సాంప్రదాయంగా, హిందూ సాంప్రదాయంగా జుబ్బా వేసుకున్నారు, టోపీ ధరించారు, చెహరా పెట్టారు. కానీ ఆయన నోట్ మన ముస్లిం నోట లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూలుల్లాహ్ అనే ఒక నాలుక మీద ఎప్పుడు ఆ పదం ఉంటుంది. ఆ ముస్లిం మత ఆ ముస్లిం మీ నాలుక మీద ఉండ ఆ రెండు అక్షరాలు లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూలుల్లాహ్ పేరు గల వ్యక్తి ఎవరు ముస్లిము పంది పేరు అనేది ఎత్తరు, ఏ సమయంలోనూ ఎత్తరు. అలాంటి వ్యక్తి ఎత్తాడంటే అసలు ముస్లిమేనా అనిపిస్తుంది. ఈ రోజు ఆయన మాట్లాడిన మాటలు నిజంగా సభ్య సమాజం ముస్లిం అందరూ తలదించుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. ఇతను ముస్లిమేనా, ఇతను ముస్లిం పుట్టక పుట్టాడా, ఇలా మాట్లాడుతున్నారంటే ముస్లింలు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. నెల్లూరు వాళ్ళకి ఎలా ఉందో కానీ ఆ ముస్లింలకి కావలి ముస్లింలు తలదించుకుంటున్నారు. ఈ రోజు ఆ మతానికే మచ్చ తీసుకొచ్చి పెట్టాడు ఆయన. ముస్లింలు దగ్గర తీసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నాయకులు మన కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అన్నగారే. ముస్లింలకి ఇంతమంది ముస్లింలు ఉన్నారంటే ఇంకా ఇంతమంది బయట ఉన్నారు, ఇంకా రాలా. ఇంతమంది ఉన్నారంటే ఆయన అభిమానించే వ్యక్తులు కాబట్టి, ఎంతో అభిమానిస్తున్నారు కాబట్టి ముస్లింలకి ఆయనకి ఎంతో అభిమానులు అయ్యారు. అంతేగాని మీలాగా డబ్బులకు వచ్చో కిరాయికి పిలిస్తే వచ్చే మనుషులు కాదు ఇక్కడంతా ఉన్నది. కావ్య కృష్ణారెడ్డి గారికి ఏదో నిప్పేస్తే అర గ్లాస్ నీళ్ళు వేస్తే ఆరిపోతుంది అన్నారు. నిప్పు కాదండి, శక్తి. ఆయన ఒక శక్తి. ఆయన రెండు కావలికి నేను చూపిస్తాను. నేను కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అనుకున్నాను, ఇరవై ఒక్క సంవత్సరం నాకు తెలుసు అన్న అనుకున్నా. ఆయన కళలో చూశాను నేను ఒక రోజు. ఆయన కళలో నాకు ఒక శక్తి కనబడింది. రెండు మీకు కూడా చూపిస్తాను నేను, ఇక్కడ కూడా చూపిస్తాను. ఆయన కళలో ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒక దూత ఆయన, దేవుడి దగ్గర నుంచి వచ్చిన దూత ఆయన. కావలి కనకపట్నం అవ్వటానికి దేవుడు పంపించిన దూత ఆయన. ఆయన్ని ఎవరు ఏం చేయలేరు. కాలా చెప్తే మాత్రం ఈసారి వింటే మీరు మహిళల్ని అవమానించేవాళ్ళు, మహిళ మహిళల్ని సభల్లో మీటింగ్ లో అవమానించారు మీరు. కానీ ఇప్పుడు మతానికి అవమానిస్తున్నారు, ముస్లిం మతానికి అవమానిస్తున్నారు. ముస్లిం అందరూ మిమ్మల్ని తొక్కి పారేస్తారు, శ్మశానంలో పారేస్తారు తీసుకెళ్లేసి. ఇలాంటి అవకతవకలు మాటలు మాట్లాడాలంటే ఇక నుంచి పెద్ద చిన్న అనేది మీ గౌరవం లేదా? మీ పెద్దలు గౌరవించలేదా, నేర్పించలేదా? కావ్యకృష్ణ ఎమ్మెల్యే గారికి విమర్శించే స్థాయి అనేది నీ ఏ స్థాయి ఇది? నీకు ఎన్ని రోజులు పదవి వచ్చి ఎన్ని రోజుల నుంచి పదవుల్లో ఉన్నావు, ఎంతకాలం రాజకీయాల్లో ఉన్నావు, నీ స్టేటస్ ఏంది? నువ్వేంటి అసలు ఎమ్మెల్యే విమర్శించే స్థాయి మీద? కృష్ణారెడ్డి ఎమ్మెల్యే విమర్శించే స్థాయి మీద? అబ్బా రా ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి క్వశ్చన్ పెట్టు, మేము కావాలోనే ఉన్నాం.
కావ్యకిషోర్ కార్యాలయంలోనే ఉన్నావు, రా, నువ్వు ముస్లిం అయితే రా, చూసుకుందాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.